హలో వ్యూవర్స్, ఈరోజు అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం. ఈ సందర్భంగా నా మనసులోని మాటల్ని మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. పేదరికం అంటే కేవలం డబ్బు లేకపోవడం కాదు, అది అవకాశం లేకపోవడం, విద్య వెలుగులు చేరకపోవడం, ఆరోగ్య సదుపాయాల లోపం. ఈ చీకటిని పోగొట్టేది మనందరి కలిసిన ప్రయత్నమే. పేదరిక నిర్మూలన దిశగా మనం తీసుకోవాల్సిన అడుగులు: ప్రతి పిల్లవాడిని ఉచితమైన, నాణ్యమైన విద్య అందించడం, యువతకు ఉద్యోగ అవకాశాలు, నైపుణ్య అభివృద్ధి శిక్షణలు కల్పించడం, ప్రతి పౌరుడు తన హక్కులను తెలుసుకుని వినియోగించేలా అవగాహన కల్పించడం, గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్య సేవలు, శుభ్రత మరియు తాగునీటి సౌకర్యాలు మెరుగుపరచడం, మహిళలు, వృద్ధులు, దివ్యాంగులకు సమాన గౌరవం మరియు ఆర్థిక భద్రత ఇవ్వడం. మనం ఒక్కో మంచి చర్యతో ఒక కుటుంబం మారుతుంది, ఒక గ్రామం మారుతుంది, చివరికి మన దేశం మారుతుంది. పేదరికం లేని భారతదేశం మనందరి కల.